మన టాలీవుడ్ హీరోయిన్ samantha క్రేజ్ రోజు రోజుకి పెరుగుతుంది అనడంలో సందేహం లేదు. రీసెంట్ గానే నాగచైతన్య శోభితల ఎంగేజ్మెంట్ జరిగిన తర్వాత samantha ఇక మరింత ట్రెండింగ్ అవుతుందనే చెప్పాలి. రీసెంట్ గానే యూఎస్ వెళ్లి తన బ్రదర్ వెడ్డింగ్ ని అటెండ్ అయినట్టుగా samantha కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. ఇప్పటికే ఆ ఫొటోస్ వైరల్ కాగా ఇప్పుడు ఆమె మరికొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ ని షేర్ చేసుకున్నారు. ప్రియాంక చోప్రాతో అలాగే తన సిటాడెల్ మూవీ టీంతో కలిసి ఆమె షేర్ చేసుకున్న ఫొటోస్ వైరల్ అవుతున్నాయి. సంవత్సరం బ్రేక్ తర్వాత బాలీవుడ్ హీరో వరుణ్ ధావన్ samantha జోడీగా నటించబోతున్న ఈ సిటాడెల్ ఈ నవంబర్కి రిలీజ్ కానుండగా దానికి సంబంధించిన ఒక ఈవెంట్లో ఆమె పాల్గొన్నట్టుగా తెలుస్తోంది. అయితే నాగచైతన్య శోభితల ఎంగేజ్మెంట్ తర్వాత samantha గారు కూడా రిలేషన్షిప్లో ఉన్నారు డైరెక్టర్ రాజ్ నిడుమూరుతో అంటూ కొన్ని ఫొటోస్ వైరల్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. ఆయన samantha నటించిన ఫ్యామిలీ మ్యాన్తో పాటు ప్రస్తుతం సిటాడెల్ కూడా వన్ ఆఫ్ the డైరెక్టర్గా తెలుస్తోంది. అయితే ఈ ఈవెంట్లో కలుసుకున్న వీరిద్దరికి సంబంధించిన కొన్ని ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ని మీరు చూసేయండి. Thanks for watching. అలాగే ఎంతమంది samantha గారిని బిగ్ స్క్రీన్ పై చూడడానికి ఎదురు చూస్తున్నారో కామెంట్స్లో చెప్పండి.